అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఏప్రిల్ మాసం 25వ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి శుభకాలం అనే చెప్పవచ్చు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. మీ యొక్క రంగాలలో అవగాహనతో అనుకూలతను ఏర్పరచుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అదేవిధంగా కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగున నిండి మనసుతో ముందుకు సాగుతారు. ప్రశంసలు అందుకుంటారు. తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. అదేవిధంగా మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వాచదోషం పెరగకుండా చూసుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున బంధువులతో సంతోషం ఏర్పడుతుంది. కాలానుగుణంగా ముందుకు సాగుతారు. నూతన వస్తువులను సేకరిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులను అదుపులో ఉంచుతారు. విజయసిద్ధి కలదు. బుద్ధిబలంతో పనిచేసి అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. మీ యొక్క రంగాలలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తే గొప్పవారు అవుతారు. కీలక వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. పేరు ప్రతిష్టలు పెరిగిన అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మరువలేనిటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దల మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. కీలక విషయాలలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. మనశ్శాంతి లభిస్తుంది. మీ యొక్క రంగాలలో శ్రద్ధగా పనిచేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు.
శ్రమ తగ్గుతుంది. వివాదాలకు దూరంగా ఉంటారు. వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవ బలం అనుకూలిస్తుంది. ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. సహాయ సహకారాలను అందుకుంటారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఆదాయం బాగుంటుంది. అదేవిధంగా ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తి కొనుగోలు విషయాలు లాభిస్తాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున నూతన పద్ధతులను అవలంబిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందిన సమయానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలను ఏర్పరచుకుంటారు. ఉద్యోగాలలో అధికారుల సహాయ సహకారాలు అందిన నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. సంతానం నుంచి శుభవార్తలు అందిన వృత్తి ఉద్యోగాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపారం మరింత ఆనందంగా సాగిన ధనపరంగా అనుకూలత ఏర్పడుతుంది. దైవ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వృత్తి వ్యాపారంలో సమస్యలు తొలగున నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. సోదరులతో ఆస్తి వివాదాల సమస్యలు తొలగున నూతన వ్యాపార విషయంపై సన్నిహితుల సలహాలను తీసుకుంటారు. వ్యాపార విస్తరణ పనులను వేగవంతం చేస్తారు. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలు తొలగున బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వృశ్చిక రాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.